Welcome. ఇవాళ స్పెషల్ ఆలు పచ్చిమిర్చి కారం. ఇది అమ్మమ్మ దగ్గర నుండి వస్తున్న రెసిపీ. చిన్నప్పుడు ఎక్కువగా సజ్జ రొట్టెల్లోకే తిన్నట్టు గుర్తు. వండుతుంటేనే ఇల్లంతా ఘుమఘుమలాడిపోయేది. సజ్జ రొట్టె, జొన్న రొట్టె, రైస్, చపాతీ, రోటీ ఇలా ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూద్దామా? చలో. దానికోసం ముందుగా కావలసినన్ని బంగాళదుంపలు తీసుకోవాలి. ఇవాళైతే ఒక ఐదు మీడియం సైజ్ బంగాళదుంపలతో రెసిపీ చూద్దాం. తీసుకున్న బంగాళదుంపల్ని చెక్కు తీసి వాటిని మరీ పెద్దగాను లేకుండా అలాగని మరీ చిన్నగాను లేకుండా ఈ మాత్రం సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన ఈ ముక్కలు నల్లగా అవ్వకుండా నీళ్లు పోసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. తగినంత ఆయిల్ అంటే ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఆవాలు మొత్తం చిట్పట్లాడించాలి. తర్వాత మీడియం సైజ్ ఒక ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. వీటిని లైట్గా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు వేయించాలి. ఈ విధంగా లైట్గా రంగు మారిన తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న ఆలు వేసుకోవాలి. ఆలు ముక్కలతో పాటు రెండు మీడియం సైజ్ టమోటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఫైనల్గా హాఫ్ టీ స్పూన్ పసుపు, ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు వేసి ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. ఆ తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమోటాలు మొత్తం మెత్తగా మగ్గేంత వరకు వేయించాలి. మూత పెట్టాక ఒక నాలుగైదు నిమిషాలు ఆ విధంగా వేయించాక చూస్తే చూడండి, టమోటాలతో పాటు ఆలు కూడా ఒక ఫార్టీ పర్సెంట్ దాకా ఉడికిపోయి ఉంటాయి. ఆ తర్వాత ఆలూను బట్టి తినగలిగే కారంను బట్టి పచ్చిమిర్చి సాల్ట్ కలిపి ఈ విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఇందులో మిర్చి పౌడర్ వేయం కాబట్టి ఈ వేసిన పచ్చిమిర్చితోనే కర్రీకి సరిపడా కారం ఉండేలా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత ఈ పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. పచ్చిమిర్చి వేగింది అనుకున్నాక రెండు గుప్పెళ్ళు పచ్చి పల్లీలను పొడి చేసి వేసుకోవాలి. ఈ పల్లీలను వేయించకుండానే పచ్చిగానే పొడి చేసి వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న టీ స్పూన్ ధనియా పొడి వేసుకోవాలి. వీటిని ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. తర్వాత ఈ బంగాళదుంపలు ఉడకడానికి కావలసిన గ్రేవీకి సరిపడా నీళ్లు పోసుకోవాలి. గ్రేవీ చూడ్డానికి మరీ గట్టిగాను లేకుండా అలాగని జారుగాను లేకుండా ఉండేలా నీళ్లు పోసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసాక ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ ఉంది అనిపిస్తే మళ్ళీ పచ్చిమిర్చినే కారానికి తగ్గట్టు చితగ్గొట్టి వేసుకోవాలి. మిర్చి పౌడర్ మాత్రం అస్సలు వేసుకోకూడదు, టేస్ట్ మారిపోతుంది. తగినన్ని నీళ్లు వేసి ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఆలు ఉడికి గ్రేవీ కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించాలి. ఆల్రెడీ ఆలు ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ దాకా ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఉడకడానికి పెద్దగా టైం ఏం పట్టదు, ఒక పది నిమిషాలకంతా ఉడికిపోతుంది.
మూత తీసి ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేసి ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక ఫైనల్గా ఫుడ్డీశ్రీ టచ్అప్ ఒకటి ఇచ్చేద్దాం. ఈ మాత్రం గ్రేవీ ఉండంగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఈ గ్రేవీ ఇంకాస్త చిక్కబడుతుంది. అంతా అయ్యాక ఆ తర్వాత ఫ్రెష్గా కొత్తిమీర రెమ్మలు, పచ్చి ఉల్లిపాయల్ని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఉల్లిపాయ కొత్తిమీర వేశాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. వీటిని ఉడికించాల్సిన అవసరం లేదు. ఈ ఉల్లిపాయలు ఈ వేడి మీదనే సగం ఉడికి చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, ఉల్లిపాయ కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేస్తే ఉల్లిపాయలు సగం దాకా ఉడికి తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా రెడీ అయిన ఈ ఆలూ కర్రీని రైస్, చపాతీ, రోటీలోకే కాకుండా జొన్న రొట్టె, సజ్జ రొట్టెలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.